శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మార్గశీర్ష మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి సఫల ఏకాదశి అనే పేరు ఉంది. తిరుప్పావై పాశురాలను స్మరించే నేపథ్యంలో ఏకాదశి వ్రతం మరింత విశేషం. అధ్యయనానికి పరిపూర్ణంగా ఉపయోగించేటటువంటి తిథి ఏకాదశి. నెలలో శుక్లపక్షము కృష్ణపక్షము రెండింటిలో కూడా ఈ ఏకాదశి తిథిని మనం గమనిస్తూ ఉంటాం. పాడ్యమి మొదలుగా అమావాస్య వరకు ఉండేటటువంటి ఈ తిథి ప్రపంచంలో ఏకాదశి తిథి పరంధాముడికి ప్రీతికరమైనటువంటిది. కర్మేంద్రియములు ఐదు, జ్ఞానేంద్రియములు ఐదు, వెరసి పది ఇంద్రియముల అనంతరం ఏకాదశిగా ఉండేటటువంటి మనస్సును పరమాత్ముడి అధీనం చేయాలి. అలా చేసే విధానాన్ని బోధించేదే తిరుప్పావై పాశురాల సమాహారం, నోము వ్రతం అన్న పేరిట మనం పిలుచుకునే ఈ వ్రతం. ఇందులో గోపిక నీలాదేవి భవనాన్ని చేరే నిమిత్తమే చేసే ప్రయత్నాలలో అంతర్భాగంగా గురువుల సూక్తి ముక్తావళి స్మరిస్తూ గురువుల బోధనలను అధ్యయనం చేస్తూ క్రమంగా ముందుకు సాగుతున్నది. ఒక్కొక్క గోపికను నిద్రించేటటువంటి ఆ గోపికను మేల్కొల్పుతూ ఆ గోపిక చెప్పే సాకులు పరాకులు మాటలు అన్నీ వింటూ సహిస్తూ భరిస్తూ నవ్వుతూ ముందుకు వెళుతున్నది. భౌతికంగా మనం కూడా ఎన్నో విషయాలను ప్రతిరోజు గమనిస్తూ ఉంటాం. వాటిని పట్టించుకోకుండా మన లక్ష్యాన్ని మనసులో స్థిరం చేసుకుని లక్ష్యం వైపు సాగిపోవాలి. ఇది తిరుప్పావై పాశురం మనకు చేసేటటువంటి బోధ. లక్ష్య శుద్ధి ఉండాలి. పూర్వం లుంపకుడు అనే వ్యక్తి లౌకికమైన విషయాలలో పడి అనేక విషయభోగాలతో జీవితాన్ని దుఃఖభాజనం చేసుకొని అనంతరం ఆ దుఃఖం ఎలా తొలగిపోతుందా అని ఆలోచనలు చేసి శాస్త్రజ్ఞుల సంప్రదింపుల కారణంగా ఏకాదశి ఉపవాస వ్రతం పాటిస్తే పుణ్యఫలం కలుగుతుంది, చేసిన పాపాల దోషాలు తొలగిపోతాయి అనే విషయం తెలిసి ఏకాదశి వ్రతాన్ని అనుసరించాడు, సఫలత్వం పొందగలిగాడు. అలా లుంపకుడికి సఫలం కలిగించిన ఏకాదశి కనుక ఈ ఏకాదశికి సఫల ఏకాదశి అని పేరు. లక్ష్యం స్థిరంగా ఉండడం ఎలాగో తెలిసినప్పుడు మనమందరం కూడా లుంపకుడి వలె ముందుగా దోషాలు చేయకుండా మన లక్ష్యాన్ని ముందుగానే స్థిరంగా భౌతిక జీవనం పట్ల ఆసక్తి కాకుండా ఆధ్యాత్మిక జీవనాన్ని ఆనందమయంగా ఉండేటటువంటి పారమార్థిక జీవనాన్ని అనుసరిద్దాం, జీవితాన్ని ఆ మార్గంలో గడుపుదాం అనే లక్ష్యం ఏర్పాటు చేసుకున్నట్లయితే తిరుప్పావై పాశురాలను సంపూర్ణంగా అనుసంధానం చేసుకోగలిగిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. ఏకాదశి వ్రతం, ఉపవాస వ్రతం చేద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.